Nineties kids అంటే మనందరం చాలా చిన్నప్పుడు అలా అరుగు బయట పడుకోవడం, మిద్దె పైన పడుకోవడము, అలా ఎందరో ఎన్నో జ్ఞాపకాలు వాటితోటి వచ్చేవి. సో ఫైనల్గా ఇన్ని ఇయర్స్ తర్వాత మొన్న మాకు అలా కుదిరిపోయింది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక పెద్ద మెమరీలాగా అనిపించింది మాకైతే. మా పాప కూడా ఫుల్ హ్యాపీ ఫీల్ అయింది. సో దానికి ఎప్పుడైతే చెప్పామో ఇంకెప్పుడు వెళ్తాం ఎప్పుడు వెళ్తాం అలా ఎప్పుడు పడుకుంటాం ఎప్పుడు పడుకుంటాం అని ఒక్కటే దొబ్బింది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో అన్నీ ఇక్కడ నుంచి తీసుకొని అసలు ఎక్కడ పడుకున్నాం అన్నది కూడా తెలియాలి కదా. మా ఊరే అండి. సో మా హస్బెండ్ వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఊరు ఎక్కడ, Rajahmundry దగ్గర Gokaravaram. సో అది కూడా ఎప్పుడన్నా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో అక్కడ ఇంకా అలా మేడపైకి ఎక్కేసి ఒక ఫ్యాన్ కూడా పెట్టుకున్నాము. దోమలు అయితే చంపేసాయి, అందుకోసమని దోమల తెర మ్యాండేటరీ లాగా పెట్టేసుకున్నాం. అవైతే కాచుకొని కూర్చున్నాయి బయట.
నైట్ అంతా కబుర్లతో అలా గడిచిపోయిందనమాట. సో ఇదొక బెస్ట్ మెమరీ అనుకోవచ్చు మా ముగ్గురికి. సో మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే కామెంట్లో షేర్ చేయండి. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you, keep watching.